తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. చెప్పండి ఒకసారి అందరూ ధైర్యంగా, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును.
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను నన్ను చేరదీయును.
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును.
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును.
చూడండి, ఇక్కడ దావీదు చెప్తున్నటువంటి ఒక చక్కని ఆదరణకరమైన మాట. ఎందుకంటే సిస్టర్ గారు ఇందాక మాట్లాడుతూ మొదట్లో, నా తల్లిని కోల్పోయాను, నా తండ్రిని కూడా నేను కోల్పోయాను, ఈ లోకంలో నేను ఒంటరినైపోయాను అని చెప్పి కళ్ళంట నీళ్లు పెట్టుకున్నారు. నిజమే కదా, ఈ లోకంలో తల్లిని తండ్రిని కోల్పోవడం చాలా బాధాకరం. ఎందుకంటే బిడ్డల పట్ల బిడ్డలు ఏ విధంగా ఉన్నా, వారు మంచివారుగా ఉన్నా, వారు చెడ్డవారుగా ఉన్నా, వారు తల్లిదండ్రులను కనిపెట్టేవారుగా ఉన్నా, కనిపెట్టని వారుగా ఉన్నా, తల్లిదండ్రుల ఎడల పిల్లల ఎడల తల్లిదండ్రులు చూపించేటువంటి ప్రేమ చాలా గొప్పది. అవునా కదా చెప్పండి? నా కొడుకు నన్ను చూడట్లేదు, నా కూతురు నన్ను చూడట్లేదు అని చెప్పి తల్లిదండ్రులు కొడుకుల్ని కూతుర్ని ప్రేమించడం మానేస్తారా? వాళ్ళ కొరకు ఆస్తులు సంపాదించడం మానేస్తారా? వారి కొరకు సమస్తాన్ని సమకూర్చి పెట్టడం మానేస్తారా? వాళ్ళు నన్ను ప్రేమించట్లేదు కదా, వాళ్ళు నన్ను సరిగా చూసుకోవట్లేదు కదా, వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు కదా అని చెప్పేసి ఏ తల్లి ఏ తండ్రి కూడా తన పిల్లల కొరకు ఆలోచించకుండా ఉండడం మానరు. పిల్లలు ప్రేమించినా ప్రేమించకపోయినా తల్లిదండ్రులు మాత్రం వారి కంఠములో ఊపిరి ఉన్నంత వరకు పిల్లలను ప్రేమిస్తూనే ఉంటారు. వారి కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు పిల్లలను ప్రేమిస్తున్న వారు చెడ్డవారైనా కూడా వారిని ప్రేమిస్తారు. ఉదాహరణకి మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఏ చిన్న పిల్లలిద్దరు కొట్టుకున్నారు అనుకోండి, మనవాడే అక్కడ కొట్టాడు, మనవాడే అక్కడ కొట్టాడు అనుకోండి, వాళ్ళు మన మీదకి కొట్లాటుకొచ్చారనుకో, మనం మన బిడ్డని సపోర్ట్ చేస్తామా చేయమా? ఏ మావాడు కొట్టలేదు అంటాం మనమా? వాస్తవానికి వాడు కొట్టినా కానీ మనం ఏమంటాం? వాడి మీద ఉన్న ప్రేమను బట్టి వాడి మీద నింద పడ్డానికి ఒప్పుకోం. అంటే తల్లిదండ్రుల యొక్క ప్రేమ అలా ఉంటదన్నమాట. సో కనుక దేవుని బిడ్డలారా, ఈ రోజున ఒక ఆదరణకరమైన మాట నేను సిస్టర్ గారికి నేను చెప్తా ఉన్నాను. ఏమనంటే, మీరు కృంగిపోవద్దు, నిరాశపడొద్దు, బాధపడొద్దు, అధైర్యపడొద్దు. ఎందుకంటే దావీదు భక్తుడు ఒక చక్కని మాట ఏం చెప్తున్నాడు ఇక్కడ, నా తల్లిదండ్రులు నన్ను విడిచినా కూడా యెహోవా నన్ను చేరదీస్తాడు. ఈ రోజున మీరు దేవుని పనిలో ఉన్నారు, దేవుడు మిమ్మల్ని చేరదీసుకున్నాడు.
మిమ్మల్ని చేర తీసుకున్నాడు దేవుడు. తల్లిదండ్రులు ఒక దినాన్ని విడిచిపెడతారు. మరణం అనేది ఎడబాటు కలగజేస్తుంది. మరణం అనేది ఎడబాటు కలగజేస్తుంది. ఎవరి నుంచి? తల్లిదండ్రుల నుంచి ఎడబాటు కలగజేస్తుంది, బిడ్డల నుంచి ఎడబాటు కలగజేస్తుంది, భార్య నుంచి భర్తకు ఎడబాటు కలగజేస్తుంది, భర్త నుంచి భార్యకు ఎడబాటు కలగజేస్తుంది. మరణం అనేది ఎడబాటు కలగజేసేది. కనుక ప్రియులరా, మరి దేవుని యొక్క ప్రేమ నుంచి మనకి ఎడబాటు ఉందా? లేదు. దేవుని ప్రేమ నుంచి మాత్రం మనకేమి లేదు, ఎడబాటు లేదు. ఎందుకంటే ఆయన శాశ్వతమైనటువంటి ప్రేమతో ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. విడువక మన ఎడల ఆయన కృప చూపుతున్నాడు. శాశ్వతమైనటువంటి ప్రేమతో దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? ప్రేమించి విడువక మన ఎడల కృప చూపిస్తూ ఉన్నాడు. తల్లిదండ్రులు విడిచినా కూడా దేవుడు విడిచిపెట్టడు. భార్య భర్తను విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టడు.